Welcome to V T V news. Y S R C P అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. దానిలో భాగంగా గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా జెండా ఊపి విద్యార్థుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ చంద్రబాబు నాయుడు విద్యార్థుల జీవితాలతో ఆడుతున్నారని అన్నారు. పేద విద్యార్థులకు ఉపయోగపడవలసిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టాలని చూస్తున్నారని అన్నారు.
కొత్తగా నిర్మాణం అవుతున్నటువంటి పిడుగురాళ్ళలో ఉన్నటువంటి మెడికల్ కళాశాల దగ్గరికి ఇప్పుడున్నటువంటి విద్యార్థులు, యువకులు అందరూ వెళ్లి అక్కడ నిరసన చెప్పే కార్యక్రమానికి ఇవాళ బయలుదేరుతున్న సందర్భం. ఈ సందర్భంలో మరి నాకు చిత్రం పొద్దునే రాగానే నాకు దర్శించిన పోలీసు వారే, మా ఇంటికాడ పోలీసులు ఉన్నారు. ఏంటి స్వామి అంటే మీరు హౌస్ అరెస్ట్ అండి అన్నారు. ఏందే హౌస్ అరెస్ట్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నా. నోటీస్ ఇవ్వాలని అన్నారు. రండి ఆఫీస్కి నోటీస్ ఇద్దరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీస్కి వచ్చాను. విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ బయలుదేరి వెళ్తారు. నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కాస్త జ్ఞానం తెచ్చుకొని పేదవాడికి ఉపయోగపడేటువంటి మెడికల్ కాలేజీని దయచేసి ప్రైవేటు పరం చెయ్యొద్దు, మీరు ప్రభుత్వ పరంలోనే చెయ్యండి అని చెప్పేందుకు ఈ నిరసన కార్యక్రమం చేస్తుంది. ఈ మొత్తం టోటల్గా ప్రైవేటు కళాశాలలు పూర్తి కావాలంటే ఐదు వేల కోట్లు కావాలి. ఐదు వేల కోట్లు లేవా? మరి యాభై రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారే అమరావతి నిర్మాణానికి. అది ఎప్పుడు అవుద్దో ఎవరికి తెలియదే. ఇలా అమరావతికి అయితే వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కానీ సింపుల్గా ఐదు వేల కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ కళాశాలలు పూర్తయ్యి పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకు ఉపయోగపడేటువంటి కళాశాలలు మాత్రం అమ్మేసుకుని దానిలో డబ్బులు తీసేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వీటిని ప్రైవేటు పరం చెయ్యకోకుండా అడ్డుపడేందుకు మా సర్వశక్తుల ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు వచ్చి దీన్ని కొన్నా మళ్ళా మళ్ళా ప్రభుత్వానికి ఇచ్చి వెళ్లవలసిందే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేది కూడా చెప్పడం జరిగింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడిదారులు రాకుండా మీరు వ్యతిరేకించి, వీళ్ళు పెట్టుబడిదారులా, వీళ్ళు నీకు లంచాలు ఇచ్చే బ్యాచ్, పెట్టుబడిదారులు కాదు. ఒక ఇండస్ట్రీని తీసుకురామనండి, ఒక వెయ్యి మందికో రెండు వేల మందికో మూడు వేల మందికో ఉద్యోగాలు ఇచ్చే ఇండస్ట్రీని తీసుకురామనండి, వాళ్ళని ఆహ్వానిస్తాం. ఆ ఇండస్ట్రీ రారు, ఈ కళాశాల కొనడానికి మాత్రం వస్తారు, వ్యాపారం చేసుకుంటారు. ఇది దుర్మార్గం అని చెప్పేందుకే ఇవాళ నిరసన ప్రదర్శన చేసే కార్యక్రమం. అవి కూడా ఎక్కడైతే కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాలల ముందే చేస్తారు. మేమెవరు వెళ్ళం, నేను వెళ్ళటం లేదు, విద్యార్థులు వెళ్తారు, యువకులు వెళ్తారు, that's all. దీనికి పోలీసులు అనవసరంగా ఆర్భాటం చేస్తారు. ఇది సరైనటువంటి విధానం కాదని కూడా చెప్పలేదు.
ఈరోజు పీపీటీ విధానంలో నోటిఫికేషన్ కూడా వచ్చింది సార్. నోటిఫికేషన్ ద్వారా మేము పేద ప్రజలకు వైద్యం అందించబోతున్నాం అనేది ముఖ్యమంత్రి యొక్క ఆకాంక్ష. మీరేమో.
అవును.